హాయ్, హలో, నమస్తే, welcome to GRTV. సహకార సంఘాల నిర్వీర్యానికి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్నుతున్నదని మాజీ మంత్రి సింగారెడ్డి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. గడువు ముగిసి 2 ఏళ్లు కావస్తున్న పాలక మండలాలకు ఎన్నికలు నిర్వహించకపోవడం దారుణం అన్నారు. ఎన్నికలకు వెళితే రైతులు ఆగ్రహానికి గురికాక తప్పదని నామినేట్ పద్ధతిలో పాలక మండలాల ఏర్పాటుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుందన్నారు. నామినేటెడ్ పద్ధతిలో సహకార సంఘాల పాలక వర్గాల నియామకం చేయాలన్న యోచన పూర్తి ఆ ప్రజాస్వామికమని విమర్శించారు. అలాంటి ఆలోచన ఉంటే ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలన్నారు. మొన్నటి పంచాయతీ ఎన్నికల ఫలితాలతో రేవంత్ రెడ్డి సర్కార్కు దిమ్మ తిరిగి పోయిందన్నారు. ఎన్నికలకు వెళ్తే గుణపాఠం తప్పదనే ఉద్దేశంతో నామినేట్ పద్ధతిలో వెళ్తున్నట్లు తెలుస్తుందన్నారు. సహకార సంఘాలకు స్పెషల్ ఆఫీసర్ను నియమించాలని పేర్కొన్నారు. సహకార సంఘాలకు వెంటనే ఎన్నికలు నిర్వహించాలని ఒక ప్రకటనలో డిమాండ్ చేశారని మాజీ మంత్రి సింగారెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.